వైకుంఠపురం.
వైకుంఠపురమేనా అది?
వైకుంఠపురమే, తెనాలి.
నేను అట్లా చేస్తుంటాను. రోజు పొద్దున్నే తెల్లవారుజామున మంచిది, బ్రహ్మీ ముహూర్తం అంటారు కదా, అందుకని తెల్లవారుజామున లేచి ఒక గంట కూర్చుంటాను. మళ్ళీ 7:30కి ఇంట్లో పిల్లకి హడావుడి, 7:30కి లేకపోతే మామూలుగా కూర్చుంటాను. మధ్యాహ్నం మళ్ళీ 12ంటికి కూర్చుంటానండి. మళ్ళీ సాయంకాలం 6ంటికి, 6 to 7 మధ్యలో క్లీనింగ్ అని ఉంటుంది. మన సంస్కారాసన్నీ ఏ రోజుకి ఆ రోజు మనం ఎవరినైనా ఏదైనా తెలియని మాట అన్నా, చీమని దోమని తొక్కినా కూడా ఇవేమీ దోషాలు లేకుండా క్లీనింగ్ అని ఉంటుంది. ఇందులో క్లీనింగ్ చేసుకుంటాం సాయంకాలం 6ంటికి. మళ్ళీ 9ంటికి యూనివర్సల్ ప్రార్థన ఉంటుందండి. మొత్తం ప్రపంచంలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంతా కూడా పరమాత్మ నీ గురించి ఆలోచించాలి అని ప్రార్థన చేసుకుని ఒక అరగంట కూర్చుంటాం. తర్వాత పడుకోకపోయే ముందర ప్రార్థన మీద ఒక నిమిషం చేసుకుని నిద్రపోతాం తెల్లవారు. అప్పుడు ఏమవుతుంది, తెల్లవారులు కూడా మనం ధ్యానం చేసినట్టు వస్తుంది. అది నేను చేసే పని ఇది.